నమస్తే, Y M six news కు స్వాగతం.
ప్రభుత్వం ఆర్థిక సహాయం చేస్తే ఎంతో మంది విద్యార్థులను జాతీయ స్థాయికి పంపిస్తానని భారత కరాటే ఛాంపియన్షిప్ సాయి కుమార్ తెలిపారు. మలేషియాలో జరిగిన ఇరవైవ అంతర్జాతీయ ఒకినోవా కుజురోయ్ ఓపెన్ కరాటే ఛాంపియన్షిప్ పోటీలలో కంటోన్మెంట్ నియోజకవర్గం బాలంరాయికి చెందిన సాయి కుమార్ పాల్గొని ఫైనల్ మ్యాచ్లో మలేషియాతో తలపడి భారతదేశానికి గోల్డ్ మెడల్ సాధించి ఎంతో మందికి ఆదర్శంగా నిలిచారు. గత పద్నాలుగు రోజులుగా మలేషియాలో పోటీలలో పాల్గొని నేడు కంటోన్మెంట్కు విశ్వ విజేతగా వచ్చారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి కంటోన్మెంట్ సాయి కుమార్ నివాసం వరకు సాయి కుమార్ అభిమానులు, ఫ్రెండ్స్ భారీ ర్యాలీగా గజమాలతో స్వాగతం పలికి ఘనంగా సంబరాలు చేసుకున్నారు. గోల్డ్ మెడలిస్ట్ సాయి కుమార్ మాట్లాడుతూ ప్రభుత్వం సహాయ సహకారాలు అందిస్తే జాతీయ స్థాయిలో మరెన్నో పతకాలు సాధించి ఎంతో మంది విద్యార్థులకు జాతీయ స్థాయికి పంపించేందుకు కృషి చేస్తానని ఆయన తెలిపారు. తనకు ఆర్థికంగా సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. సాయి కుమార్ తల్లిదండ్రులు మాట్లాడుతూ ఎంతో నిరుపేద కుటుంబానికి చెందిన మేము భారతదేశానికి తన కుమారుడు విశ్వ విజేతగా నిలిచినందుకు ఎంతో గర్వకారణంగా ఉందని అన్నారు. తన కుమారుని ప్రభుత్వం ఆర్థికంగా ఆదుకొని ప్రభుత్వం ఉద్యోగం కల్పించాలని వారి తల్లిదండ్రులు సీఎం రేవంత్ రెడ్డిని కోరారు. ఈ కార్యక్రమంలో కరాటే మాస్టర్ ఖలీం, సాయి కుమార్ కుటుంబ సభ్యులు, అభిమానులు, స్థానిక ప్రజలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొని సాయి కుమార్ని అభినందించారు.
ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు. కష్టాలు రాని, కన్నీళ్లు రాని, ఏమైనా కానీ ఎదురేది రాని, ఓడిపోవద్దు, రాజీ పడొద్దు, నిద్రే నీకొద్దు, నింగి నీ హద్దు.
ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు.
అందరికీ నమస్కారం. నా పేరు సాయి కుమార్. నేను ఇక్కడ బాలంరాయ్లో ప్రియాంక్లో అపార్ట్మెంట్లో ఉంటాను. నేను గత ఈ మార్షల్ ఆర్ట్స్ అనేది నాకు చిన్నప్పటి నుంచి ఒక ప్యాషన్గా జరిగింది. టూ థౌజండ్ ఫోర్లో నేను స్టార్ట్ చేసిన కరాటే అండ్ కుంఫు start చేసుకొని ఇప్పుడు దాదాపు ఒక ఇరవై ఏళ్ళ నా కష్టం. ఇన్నిసార్లకు నేను లాస్ట్ టూ ఇయర్స్ నుంచి స్టేట్ లెవెల్ కానీ, డిస్ట్రిక్ట్ లెవెల్ కానీ, నేషనల్ లెవెల్ కానీ ఆడుకుంటూ ఇప్పుడు ఇంటర్నేషనల్ నుంచి నాకు కాల్ రావడం, నేను వెళ్ళి ఇంటర్నేషనల్ ఇండియన్ రిప్రజెంట్ చేయడం నాకు ఒక అదృష్టంగా అనుకున్నాను. నా కష్టం ఇవాళ విజయంతో తిరిగి వచ్చినందుకు మీ అందరు సపోర్ట్ ఉన్నందుకు చాలా హ్యాపీ. ఇంత కష్టం అంటే ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి ఆడుతున్నాను. దీనికి ఇప్పుడిప్పుడు నాకు ఎందుకు వచ్చిందంటే ఎంత ఎంట్రన్స్ ఫీజులో కానీ చాలా ఎక్కువ ఫీజు ఉంటుంది, ఆ అమౌంట్ నేను పెట్టుకోలేకపోతున్నాను. ఇప్పుడు నేను పనిచేస్తున్న ఒక జైకో సేఫ్టీ అనే కంపెనీలో నేను సేఫ్టీ ఇంజనీర్గా వర్క్ చేస్తాను. నాకు వచ్చిన జీతాన్ని సగం ఇంట్లో ఇచ్చి కూడా సగం నా ప్రాక్టీస్కి అండ్ నా ఎంట్రన్స్ ఫీజులో కట్టుకుంటూ వెళ్ళాను. ఇప్పుడు ఇంటర్నేషనల్ అనేది చాలా ఎక్కువ ఫీజు తోటి ఉంటే చాలామంది నాకు కొద్దిగా గవర్నమెంట్ నుంచి కొద్దిగా అంత సపోర్ట్ చేశారు. నాకు నా ఫ్రెండ్స్ కానీ నా మీడియా మిత్రులంతా నాకు కొద్దిగా సపోర్ట్ చేసుకుంటూ ఇక్కడ దాకా తీసుకొచ్చారు. మా మాస్టర్ కూడా ఫీజు హెవీ ఫీజు లేకుండా తక్కువ ఫీజు ఫీజు ఏదో తీసుకోవాలి గురుదక్షిణ లాగా తీసుకుంటూ నాకు ఇప్పటిదాకా ఆయన చాలా సపోర్ట్ చేసిండు. నా ఇరవై ఏళ్ళ కష్టం ఇవాళ ఇండియాని రిప్రజెంట్ చేస్తే ఇండియా ఫస్ట్ ప్లేస్ వచ్చింది. అక్కడ జరిగే ఒక ఇంటర్నేషనల్ మలేషియాలో దాదాపు ఒక ఇరవై కంట్రీల పైగా వచ్చినాయి. లాస్ట్ the best twelve కంట్రీస్ని select చేసి అందులో మ్యాచ్ పెడితే నాకు ఫోర్ కంట్రీస్ తోటి పడ్డది. అందులో నేను గోల్డ్ మెడల్ కొట్టుకొచ్చాను. కరాటే అండ్ మన కటా అండ్ కుంఫ్ మన స్పైరింగ్ వీటిలలో నేను గోల్డ్ మెడల్ ఫస్ట్ ప్లేస్ వచ్చింది. ఓన్లీ వెపన్ కటా దాంట్లో సిల్వర్ మెడల్ సెకండ్ ప్లేస్ వచ్చింది. సో నాకు గోల్డ్ మెడల్ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఈ విజయాన్ని అందరికీ అంకితం చేస్తున్నా. ఇక్కడ దాకా వెళ్ళి ఈ హ్యాపీనెస్ని నాకు ఇచ్చినందుకు గవర్నమెంట్ కానీ మీడియా వాళ్ళకని ఫ్రెండ్స్ కానీ అందరికీ నేను కృతజ్ఞతను. ఎప్పటికీ వీళ్ళకు రుణపడి ఉంటాను. ఇలాంటి మరెన్నో విజయాలు రావాలంటే నాకు పోవడానికి ఇంటర్నేషనల్ లెవెల్కి కొంచెం నాకు గవర్నమెంట్ కానీ అందరు సపోర్ట్ చేస్తే నేను కొంచెం ముందుకు వెళ్తాను. Thank you so much.
Central government కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఇంకెట్లా సపోర్ట్ చేస్తే మన దేశాన్ని ప్రపంచంలో ఇంకా పేరు ప్రతిష్టలు సాధిస్తావు?
ఇప్పటి వరకు నాకు నా ఫ్యామిలీ సపోర్ట్ చేసారు, ఫ్రెండ్స్ సపోర్ట్ చేసారు, నా మాస్టర్ సపోర్ట్ చేసిండు. ఇక్కడ నుంచి నాకు ఖాళీ స్టేట్ వరకు స్టేట్ గవర్నమెంట్ సపోర్ట్ వరకే అందింది, మీడియా కానీ అందరివి. ఇక్కడ నుంచి ఇండియాని రిప్రజెంట్ చేసిన, ఇది ఒక స్టేట్ది కాదు, ఒక ఇంటిది కాదు, కాబట్టి ఇది ఇంటర్నేషనల్ కాబట్టి ప్రతి ఒక్క స్టేట్ నుంచి సెంట్రల్ నుంచి నాకు సపోర్ట్ ఉంటే ఇండియాని రిప్రజెంట్ చేసినట్టే మరెన్నో జరగబోయే నెక్స్ట్ అంతర్జాతీయ కాంపిటీషన్లో మళ్ళీ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసి ఇండియాకు మరెన్నో పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. మీ అందరు సపోర్ట్ ఉండాలి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. స్టేట్ గవర్నమెంట్ నుంచి సపోర్ట్ చేసిన రాజకీయ నాయకులందరికీ, పొలిటీషియన్స్కి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు అందరికీ. Thank you so much.
Kaleem Alwal Bolarum से हूँ मैं मैं साई का मास्टर हूँ। साई इधर से पैराडाइज से बोलारम तक जर्नी करते हुए दस किलोमीटर आना जाना मतलब बीस किलोमीटर करते हुए मेहनत करके स्टेट लेवल नेशनल लेवल करते हुए आज इंटरनेशनल लेवल गया, तो मेरे लिए बहुत गर्व है क्योंकि पिछले बार मैं मैं गया था इंटरनेशनल, मैं भी मलेशिया से गोल्ड मेडलिस्ट हूँ। उसके बाद में अभी मेरा स्टूडेंट मारा, मेरे लिए बहुत खुशी की बात है। ऐसा हमको मीडिया वालों का और गवर्नमेंट का सपोर्ट रहा तो हम बहुत आगे तक जा सकते, सबका सपोर्ट होना बोल के मैं आपको बोल रहा हूँ। शुक्रिया।
మా బాబు చాలా కష్టపడ్డాడు చిన్నప్పటి నుంచి. కష్టపడి కష్టపడి కరాటే నేర్చుకొని బాగా పైకి వచ్చిండు. పైకి వచ్చి ఇప్పుడు స్టేట్లో తెలంగాణలో కొట్టి మలేషియా పోయి మలేషియాలో కూడా గోల్డ్ పతకం సాధించుకొని వచ్చిండు. సాధించుకొని వచ్చినందుకు మాకు చాలా సంతోషమైంది. మాకు కూడా ప్రభుత్వము ఏమన్నా చూసి మాకు ఏమన్నా హెల్ప్ చేస్తే చాలా సంతోషం.
చెప్పమ్మా.
బాబు సాయి కుమార్ చాలా కష్టపడి కొంచెం జగిత్యాల తీసుకొచ్చిండు. మాకు జర గరీబ్ పరిస్థితి, ఏమన్నా హెల్ప్ చేయాలి గవర్నమెంట్ అని మేము ఆశిస్తున్నాము. ఇక కొంచెం ఆర్థిక పరిస్థితుల వల్ల, ఇబ్బందుల వల్ల పోయేసి వచ్చిండు. సార్కి సంతోషం అని మాకు.
మా బాబుకు వచ్చిన పేర్లు అన్నీ మేము దేశానికే అంకితం చేస్తున్నాం. మా బాబు మంచి దేశానికి పేరు తెచ్చిండని మాకు సంతోషం ఉంటుంది.
నా పేరు మంజుల, మా హస్బెండ్ పేరు సాయి కుమార్. సెల్ఫ్ డిఫెన్స్ అనేది ఈ జనరేషన్లో అందరికీ చాలా ఇంపార్టెంట్. సో తను చిన్నప్పటి నుంచి చాలా కష్టపడ్డాడు. చిన్నప్పుడు తనకు చేయాలని చాలా ఉండే, కానీ తను డబ్బులు లేక చాలా ఇబ్బంది అయ్యి మధ్యలో ఆపేసిండు. అయినా మళ్ళీ కంటిన్యూ చేసిండు. ఇప్పుడు అందరి సపోర్ట్ వల్ల చాలా కష్టపడి ఈ స్టేజ్కి వచ్చిండు. ఇంటర్నేషనల్ లెవెల్లో కొట్టాలంటే చాలా లెవెల్ అది కొట్టుకొని వచ్చిండు. అన్ చాలా సంతోషం. అందరికీ అందరూ దీనికి సపోర్ట్ చేసినందుకు thank you so much for all.
Good evening all. मैं जो है ना अलवाल बोलारम से हूँ। मेरा नाम है शेख कलीम। हमारा स्टूडेंट पैराडाइज से है। यहाँ से दस किलोमीटर जर्नी करते हुए, twenty kilometre up and down करते हुए, क्लास हार्डवर्क करके आज स्टेट जाके, नेशनल जाके, आज इंटरनेशनल तक पहुँच गया है। हमारे लिए बहुत खुशी की बात है। गवर्नमेंट का और प्रेस वालों का, मीडिया का सपोर्ट रहा तो हम और भी आगे जाएंगे। Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు సాయి కుమార్. నేను ఇక్కడ బాలంరాయ్ వి ఎంక్లేవ్ అపార్ట్మెంట్లో ఉంటాను. మార్షల్ ఆర్ట్స్ కరాటే అనేది నాకు చిన్నప్పటి నుంచి ఒక ప్యాషన్గా ఉండే. ఇప్పుడు దాదాపుగా ఒక ట్వంటీ టూ థౌజండ్ ఫోర్లో స్టార్ట్ చేసిన ఈ మార్షల్ ఆర్ట్స్ అనేది నేను ట్వంటీ ఇయర్స్ నుంచి నేను నా ఎక్స్పీరియన్స్ ఇది. దీనికి దాదాపుగా నేను district level, state level, national level, international level వరకు ఆడినాను. ఇంటర్నేషనల్ లెవెల్కి నాకు ఇన్విటేషన్ మలేషియా నుంచి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయినాను. దీనికి ఇంటర్నేషనల్ వెళ్ళడానికి ఎంట్రీ ఫీజులు ఇవన్నీ చాలా హెవీగా ఉంటాయి. కొంచెం గవర్నమెంట్ సపోర్ట్ చేసినందుకు, మీడియా మిత్రులు, నా ఫ్రెండ్స్ అందరు సపోర్ట్ ఉన్నందుకు వరకు నేను ఇంటర్నేషనల్ వెళ్ళి మలేషియాలో గోల్డ్ మెడల్ ఫస్ట్ ప్లేస్ తీసుకొచ్చాను కరాటేలో. సో నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇంటర్నేషనల్ మలేషియాలో నాకు సక్సెస్ అయ్యి నేను ఈ గోల్డ్ మెడల్ తీసుకొచ్చినందుకు. ఈ సక్సెస్ని నేను మొత్తం యావత్ భారతదేశానికి అంకితం చేస్తున్నాను. మరెన్నో జరగబోయే ఇంటర్నేషనల్ స్పోర్ట్స్కి వెళ్ళడానికి కొంచెం ఎంట్రీ ఫీజు లాంటివి హెవీగా ఉంటాయి, ఎక్కువ అమౌంట్ ఉంటాయి కాబట్టి కొంచెం గవర్నమెంట్ సపోర్ట్ చేస్తే నాకు ఇంకొంచెం ఎన్నో మరెన్నో ప్లేస్లు కొట్ట కొట్టగలుగుతానని నేను చెప్తున్నాను. ఇప్పటివరకు స్టేట్ లెవెల్ వరకు నాకు స్టేట్ గవర్నమెంట్ అంతా సపోర్ట్ చేసింది. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కొంచెం కూడా సపోర్ట్ వచ్చి ఉంటే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. అందరికీ thank you so much. Mar martial arts అనేది ఒక ఫ్యాషన్, స్టైలిష్, మనకు పగున్నోళ్ళు కొట్టడం కాదు, ఇది ఏంటంటే సెల్ఫ్ డిఫెన్స్. నేను ఇప్పుడు ఇంటర్నేషనల్ భారతదేశం దాటి నా జీవితంలో ఫస్ట్ టైం వెళ్ళాను. అక్కడికి వెళ్ళి చూస్తే వేరే వేరే ప్రపంచాల్లో ఉన్న వేరే వేరే కంట్రీస్ మార్షల్ ఆర్ట్స్ మీద ఎంత ప్యాషన్, ఎంత డెడికేషన్ ఉందంటే నేను అది చూసి షాక్ అవుతున్నాను. నేను మన ప- ప్రతి భారతీయునికి నేను చెప్పేది ఏంటంటే, చిన్న ఏజ్ ఒక ఫైవ్ ఇయర్స్ స్టార్ట్ కాగానే అమ్మాయి అబ్బాయిని కాదు, ఎవరికైనా ఎనీ జెండర్ వాళ్ళకు మార్షల్ ఆర్ట్స్ నేర్పిస్తే ఆత్మరక్షణ అనేది చాలా బాగుంటుంది. Compare to other countries martial art first place ఇస్తున్నారు, మనలో అంత ప్రియారిటీ ఇస్తలేరు. అందరి స్టూడెంట్స్కి చాలా కష్టంగా ఉంటుంది, కానీ నేర్చుకుంటే మీకు దీనివల్ల మీ ఆత్మరక్షణ ఎక్కడైనా ప్రపంచంలో ఎక్కడున్నా మీరు ఆ, బతకగలుగుతారు. సో అందరు ఇది కొంచెం కష్టమైనా ఇష్టంగా నేర్చుకోండి, సక్సెస్ డెఫినెట్లీ ఉంటుంది. Thank you so much.